చిన్న చిన్న ఇళ్ల మధ్య అక్కడ రాజు అనే యువకుడుండేవాడు. కొత్త కలలు, కొత్త ఆశలు కలిగినవాడాడు. రాజుకు ఒక చిన్న కోరిక కాదు, ఒక పెద్ద కల. కొండంత పేరుగల మట్టిశిల్పి కావాలని అతని హృదయం కోరుకుంది. గ్రామంలో శ్రీరామ్ అనే వృద్ధుడు చేసిన కుండలు ఎక్కడ చూసినా కనిపించేవి. అవి అందంగా, బలంగా, మన్నికగా ఉండేవి. గ్రామం మొత్తం ఆ కుండలికే ఆసక్తి. రాజు ఆ కుండలను చూస్తూ మంత్రముగ్ధుడయ్యేవాడు. ఒకరోజు ధైర్యం చేసి రాజు శ్రీరామ్ దగ్గరకు వెళ్ళాడు. గురూగారు, మీలాంటి పర్ఫెక్ట్ కుండలు ఎలా తయారవుతాయి? మీ రహస్యమేమిటి అని అడిగాడు. శ్రీరామ్, రహస్యమేమీ లేదు బిడ్డా, ప్రాక్టీస్. మొదట రాజు చేసిన కుండలు వంకరగా, పగిలిపోయినట్టుగా, అసమానంగా ఉండేవి. రాజు, నాకింకా రాదు, నేను చెయ్యలేనేమో అన్నాడు. శ్రీరామ్ అతని భుజంపై చెయ్యివేసి సాంత్వనంగా చెప్పాడు. ప్రతికుండ నీకేదో నేర్పుతుంది రాజు. ఆపకుండా చేస్తూ పో. సాధనే నైపుణ్యానికి దారి. ఆ మాటలు రాజు మనసులో దీపాల్లా వెలిగాయి. రోజుకొకటి, నెలకొకటి, గాలి, ధూళి, చెమటతో రాజు ఆగకుండా సాధన చేశాడు. చేతులు నొప్పితో నిండినా మనసు మాత్రం ఆగలేదు. ఒకరోజు శ్రీరామ్ అతన్ని పిలిచాడు. ఇప్పుడు నిజమైన సవాలు. నీకు గర్వంగా ఉండే కుండను తయారు చేయు. నీ హృదయంతో చేయు. రాజు ఓపికగా మట్టిని పట్టుకున్నాడు. కళ్లను మూసుకొని గతంలో చేసిన ప్రతి పొరపాటుని గుర్తుచేసుకున్నాడు. ప్రతి పాఠాన్ని గుర్తించుకున్నాడు. ఆ రోజు అతను మట్టితో కాదు, తనతోనే పోరాడుతున్నాడు. కొన్ని గంటల తరువాత రాజు కుండని గురువుకి చూపించాడు. అది స్మూత్గా ఉంది, బలంగా ఉంది, అందంగా ఉంది. అతను చేసిన అందరి కుండల్లో ఇది అత్యుత్తమం. రాజు ఆనందంతో, గురూగారు, అయ్యింది, నేను చేశాను అన్నాడు. శ్రీరామ్ ప్రేమగా నవ్వాడు. నిన్ను మాస్టర్గా మార్చింది కుండలు కాదు రాజూ, నీ సాధన, నీ పట్టుదల. ఆ క్షణంలోనే రాజు గ్రహించాడు. టాలెంట్ ప్రారంభిస్తుంది, కాని సాధన ముగిస్తుంది. సూర్యాస్తమయమవుతోంది. ఇద్దరూ కుండల దగ్గర కూర్చున్నారు. రాజు ధైర్యంగా మరో కొత్త కుండను తయారు చేస్తూ, గురువు సంతోషంగా చూస్తూ. స్క్రీన్పై టెక్స్ట్: సాధనే విజయదారి. శీర్షిక మరో రకంగా చెప్పాలంటే, సాధన లేకుండా ప్రతిభకు విలువలేదు. సాధనతోనే నైపుణ్యం, నైపుణ్యంతోనే విజయం. లేదా ప్రతిరోజూ చేసే చిన్న ప్రయత్నమే పెద్ద విజయాలను తీసుకువస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సపోర్ట్ మాకు మరిన్ని మంచి కథలు చెప్పడానికి శక్తినిస్తుంది. మరిన్ని ప్రేరణాత్మక కథలతో మళ్ళీ కలుద్దాం.